Common man voice మీ Nandam. ఈరోజు వార్తాపత్రికల సమీక్షకు ఆహ్వానం. ప్రధానంగా ఈరోజు వార్త ఆంధ్రజ్యోతిలో మనం కానీ చూసామంటే వేగం పెంచేద్దాం అంటూ మన ముఖ్యమంత్రి గారు కెమెరా కెమెరా పెట్టుకొని క్లిక్ ఇస్తూ ఫోటో ఉంది. అది వార్త. ఈజ్ ఆఫ్ డూయింగ్ని స్పీడ్ ఆఫ్ డూయింగ్గా మార్చేద్దామని చెప్పి చెప్పుకొస్తున్నారు. మళ్ళీ డెప్త్లోకి వెళ్దాం. ఆ తర్వాత సాక్షిలో ఏపీపీఎస్సి ఏపీపీఎస్సి చైర్మన్ కావాలను, ఏపీపీఎస్సి నిర్వీర్యం అంటూ వార్త అదే. ఆ తర్వాత మర్యాదగా చెప్తే అర్థం కాదా, ముఖ్యమంత్రి గారు ఉద్యోగస్తుల్ని బెదిరించినట్టుగా ఒక వార్త. జర్నలి జర్నలిజం ముసుగులో ఐదు కోట్లు డిమాండ్, సర్కార్ సర్కారు షోకాజ్ షోకాజ్ నోట్ కొరడా, వెలికొండ ప్రాజెక్టుపై ఎందుకంత నిర్లక్ష్యం అంటూ మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పుకొచ్చినారు. ఆడ పట్టించుకోలేదు, ఆ మేము ముందు మా పరిపాలన ఉండేటప్పుడే అన్ని పనులు పూర్తి చేసేస్తాం, ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత టమోటాకు సంబంధించి మార్కెట్లో ఇరవై రూపాయలకు దొరుకుతా ఉంది. అయితే మార్కెట్ యార్డుల్లో చాలా దారుణంగా పారబోసిపోయే పరిస్థితి ఉంది టమోటా. అది అంత ఆర్భాటం, ప్రచార కండూతి అంటూ వార్త. ఈ తర్వాత విద్యార్థులే భవిష్యత్తు హీరోలు, ప్రజాశక్తిలో అనాథాశ్రమంలో ఘోరం, ఈడ ముగ్గురు బిడ్డలు చనిపోయారు. ఫుడ్ పాయిజన్ ముగ్గురికి ఆ దాదాపు ఎనభై ఐదు మంది అస్వస్థతకు గురైనారు. చాలా దారుణం బిడ్డలు చనిపోవడం అనేది. ఆ ఈ విషయం అక్కడ ఆ అనాథాశ్రమం అనకాపల్లి జిల్లాలో ఆ అనాథాశ్రమం నిర్వహిస్తున్న సంస్థ తరపున ఎవరో ఒక ఫంక్షన్ నిర్వహిస్తే మధ్య తెల్లారి వండిన అన్నము మధ్యాహ్నం తిన్నారు. దాన్ని మిగిలిన అన్నము తెచ్చి బిడ్డలకు పెట్టినారు రాత్రి. దాంతో దాదాపు ఎనభై ఐదు మందికి పైగా అస్వస్థతకు గురయ్యారు. చాలా దారుణం జరిగిపోయింది. ముగ్గురు చనిపోయారు, హాస్పిటల్లో ఉన్నారు. చాలా సీరియస్గా ఉంది పొజిషన్. ముఖ్యమంత్రి గారు దానికి విచారణకి ఆదేశించడం జరిగింది. ఆ తర్వాత ప్రధానమైన వార్తల్లో ఇంధన రంగం సంక్షోభ భంగం, విధ్వంసం విలువ లక్ష డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు. ఆ జగనన్న అధికారంలో ఉండేటప్పుడు ఈ రంగంలో ప్రజల దగ్గర మాత్రం వేలాది కోట్ల రూపాయలు వసూలు చేశారు. రకరకాల ఈడీ ఛార్జీలని, రకరకాల ఛార్జీలని వసూలు చేశారు. అయితే ఆ డబ్బులంతా ఏమైనాయో తెలియదు, కానీ మొత్తం మీద మళ్ళీ లక్ష డెబ్బై వేలు డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు లోటు ఉందంట. దానికి సంబంధించి పూర్తి చేయాలి. అదే సందర్భంలో ఆ రంగంలో పనిచేస్తున్న కార్మికులు కూడా సరైన జీతాలు, వాళ్ళకి రక్షణ సంబంధించి ఏర్పాట్లు లేవని చెప్పి రేపు సెప్టెంబర్ ఐదున ఎస్పీడిఎస్ఎల్ ఆఫీసుల ముందు ధర్నా చేయాలని వేరే డిసైడ్ చేస్తున్నారు. వీళ్ళకేమో లోటు, వాళ్ళకేమో జీతాలు సరిపోకుండా వాళ్ళ లోటు వాళ్ళకు ఉన్నాయి. కాబట్టి ఇది పరిస్థితి. ఆ తర్వాత ఆ మన ముఖ్యమ మన ఉప ముఖ్యమంత్రి గారు ఆ ఉపాధి హామీలో అగ్రగామిగా రాష్ట్రాన్ని నిలబెట్టాలని చెప్పేసి అధికారుల్ని ఆదేశించడం జరిగి జరిగింది. గ్రామ సభలు నిర్వహించి పంచాయతీలో పనులన్నీ నిర్ణయించాలి. అదేవిధంగా ఉపేక్షిస్తే మాత్రం సహించేది లేదు. ఆ ఉపాధి హామీకి సంబంధించిన అధికారులు పోయి స్థానికంగా పని నిర్వహిస్తున్న చోట పోయి చూడటం లేదు, ఎవరు ఆఫీసుల్లోనే ఉండిపోతా ఉన్నారు అని చెప్పేసి చెప్పుకొచ్చినారు. కాబట్టి దాని మీద కూడా సీరియస్ గా మన ఉప ముఖ్యమంత్రి గారు రియాక్ట్ అవ్వడం కనబడింది. ఇది ప్రధానమైన వార్తలుగా మనకు కనబడుతుంది. అదేవిధంగా మాధవరెడ్డి అక్రమాలపై అంతే లేదు అంటూ ఒక వార్త, అది ఫైబర్ నెట్ కి సంబంధించి తెలుసు. ఆయన ఆ మాజీ ముఖ్యమంత్రి గారు అధికారానికి వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత ఈ మధుసూదన్ రెడ్డి గారిని తెచ్చిపెట్టినారు. మధుసూదన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నలభై ఐదు లక్షలు జీతాలు తీసుకుంటా ఉంటే నెలకి అది దాదాపు నాలుగు కోట్ల పైన దాటిందంట. ఇట్లా చాలా పెద్ద కథ ఉంది దాని మీద, ఆ అది కూడా మనం చూద్దాము. ఆ తర్వాత ఆమె డైరీలో చిరిగిన పేజీ అని చెప్పి ఆంధ్రజ్యోతి ప్రజాశక్తిలో లై డిటెక్టర్ పరీక్ష ఈరోజు నిర్వహిస్తున్నా నిర్వహిస్తున్నారంట. కోల్కతాలో జరిగిన దారుణ హత్య అత్యాచారం సంబంధించిన కేసులో చాలా సీరియస్గా సుప్రీంకోర్టు రియాక్ట్ అయింది. అదేవిధంగా ఆ అమ్మాయి తండ్రి ఆమె పే ఆమె మామూలుగా డైరీ రాసే అలవాటు ఉందంట. డైరీ రాసే అలవాటులో భాగంగా మొత్తం ఎప్పటికప్పుడు జరిగే విషయాలన్నింటినీ కూడా రాస్తూ వస్తుంది. అయితే కడ పేజీ ఆ రోజు అత్యాచారం జరిగిన రోజు ఆ పేజీలో కొంత భాగం లేదని చెప్పి చెప్పారు. అది సిబిఐడి మాత్రం ఆయనకి చెప్పింది, మీరు బయట వెల్లడించబాకండి దాంట్లో రా విషయాల్ని అని చెప్పింది. కాబట్టి బయట పెట్టలేదు ఆ విషయం. అయితే మొత్తం మీద వాళ్ళ తండ్రి దగ్గర ఆ పేజీకి సంబంధించిన ఫోటో ఆయన దగ్గర ఉంది. ఇది ఆ చాలా ప్రాధాన్యత కలిగిన వార్తగా మనకు కనబడుతుంది. అదేవిధంగా ఇంకొక విషయం కూడా వెల్లడైంది. వాళ్ళ తండ్రి ఆ తన బిడ్డను చూసేటప్పుడు ఆ దాదాపు పదహారు గాయాలు ఒంటి నిండా ఉన్నాయి. లో భాగాల్లో దాదాపు తొమ్మిది గాయాలు ఉన్నాయి. మొత్తం ఇరవై నాలుగు గాయాలు ఆమెకి ఉన్నాయి. ఆ మొత్తం మీద చాలా దారుణంగా ఆ అసలు కసితో కోపంతో ఆమె చెరిపి చంపేసినట్టు కనబడుతుంది. దీని వెనకాల ఎంతో భయంకరమైన కుట్రకోణం దాగింది అనేది మాత్రం చెప్పక తప్పడం లేదు. అంత భయంకరంగా ఆ ఆ బిడ్డని చంపుండారు. కాబట్టి దీని మీద విచారణ చాలా సీరియస్గానే నాలుగు రోజులుగా విచారణ జరుగుతుంది. ఈరోజు ఆ నిందితుడి మీద డిటెక్టర్ పరీక్ష నిర్వహిస్తూ. ఇదిలా ఉండగా దేశవ్యాప్తంగా ఈ హత్య అత్యాచారానికి సంబంధించిన నిరసనలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. కోల్కతా నగరంలో లాయర్లంతా పెద్ద ఎత్తున ర్యాలీ చేశారు. తిరుపతి నగరంలో ఎస్ఎఫ్ఐ, ఐద్వా, ఇతర ప్రజా సంఘాలు అందరూ కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్ని చేస్తూ వచ్చారు. ఆ చంద్రగిరిలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మహిళలు రక్షణ కల్పించాలని చెప్పి డాక్టర్ మృతి కొవ్వెత్తుల నిరసన కూడా తెలియజేశారు. ఇంత రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు జరగడం, మన తిరుపతి ప్రాంతంలో కూడా చాలా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతూ వస్తున్నాయి.
మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉపాధి హామీ అగ్రగామిగా రాష్ట్రాన్ని పెట్టాలని చెప్పేసి అధికారుల్ని ఆదేశించారు. గ్రామ సభ ఆమోదం తప్పనిసరి. డిప్యూటీ సీఎం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో చేపట్టే ఉపాధి పనులకు సంబంధించి గ్రామ సభలో ఆమోదం తప్పనిసరి తీసుకోవాలని చెప్పుకురావడం జరిగింది. గ్రామ సభలు అర్థవంతంగా జరగాలంటే ప్రజలు, అధికారులు మనస్ఫూర్తిగా పాల్గొనాలన్నారు. సచివాలయం నుంచి సోమవారం గ్రామ సభలపై జిల్లా పరిషత్ సిఇఓ, డిపిఓ, ద్వామా సి సిడీలు, ఎంపీడీఓలతో ఆయన వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది. మొత్తం మీద చూస్తే ఈ గ్రామ సభల్లోనే మొత్తం గ్రామానికి సంబంధించిన ఉపాధి పనులంతా కూడా నిర్వహించాలి, ఆడే తీర్మానం చేయాలని చెప్ప చెప్పకరావడం. ఈ నెల ఏ ఇరవై మూడో తేదీన గ్రామ సభలు నిర్వహించాలని చెప్పి ఆదేశించారు. ఈ సందర్భంగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో ఒక్కసారిగా ఈ గ్రామ సభలు నిర్వహించాలి. ఈ గ్రామ సభలకి దానికి సంబంధించిన అధికారులందరినీ కూర్చోబెట్టి సమిష్టిగా నిర్వహించాలి అని చెప్పి చెప్పకరావడం జరిగింది. కాబట్టి ఇది ఒక్క రోజులోనే అధికారులందరినీ పెట్టి గ్రామ సభలు నిర్వహించడం సాధ్యాసాధ్యాలు ఎట్లా ఏమని చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు అట్లా ఒక్క రోజులో నిర్వహించే కార్యక్రమం జరగలేదు. ఈసారి నిర్వహిస్తామని చెప్పి చెప్తున్నారు. అయితే అధికారులంతా రావాలి కదా, కాబట్టి ఎట్లా అక్కడికి వస్తారు? దీనికి సంబంధించిన ఉపాధి హామీకి సంబంధించిన అధికారులు అన్ని గ్రామాల్లోకి వెళ్ళాలి. ఓన్లీ ఆ నిర్వహణలో ఉన్న ఆ స్థానిక గ్రామంలో ఉండే వాళ్ళు మాత్రమే వెళతారు, మిగతా మండల స్థాయి అధికారులు వెళ్ళలేరు కదా. కాబట్టి అది వేరే ప్రత్యామ్నాయం ఎట్లా ఆలోచించారో ఏమో చూడాల్సి ఉంది. ఆ దండోరా వేసి ప్రజలందరినీ సమీకరించాలి. అదేవిధంగా వంద రోజుల పనికి సంబంధించి అంశం మీద ప్రజల్లో అవగాహన కల్పించాలని చెప్పేసి చెప్పుకొచ్చినారు. వాస్తవంగా ఈ ప్రజా సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం వీళ్ళందరూ రెండు వందల రోజులు పని కావాలని చెప్పేసి అడుగుతున్నారు. ఆ డిమాండ్ ప్రధానంగా ముఖ్యంగా ముందుకు వస్తూ ఉంది. అయితే ఆ విషయాన్ని ప్రస్తావనకు రాలా. వేగం పెంచేద్దాం, ఈజ్ ఆఫ్ నుంచి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్కు సీఎం. మామూలుగా ఈజ్ ఆఫ్ డూయింగ్ అని చెప్పేసి గతంలో మన ముఖ్యమంత్రి గారే, గతంలో ముఖ్య ఉమ్మడి ముఖ్యమంత్రిగా, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఈ ప్రతిపాదన తీసుకొచ్చి మన శ్రీ సిటీ సత్యవేడు దగ్గర ఈ నిర్మాణాలు అంటే మన శ్రీ సిటీ నిర్మించారు. అక్కడ మామూలుగా ఈజీ ఆఫ్ డూయింగ్ అంటూ బిజినెస్కి సంబంధించి సులభంగా ఈ యొక్క పరిశ్రమల్ని నెలకొల్పడం, అదేవిధంగా దాన్ని ఉత్పత్తి పెంచడం, ఇట్లాంటి విషయాల మీద చేశారు. దీని ఫలితాలు బాగా వస్తున్నాయి. అప్పుడు పెట్టిన పద్ధతుల వల్ల ఇప్పుడు ఎక్కువ లాభాలు వస్తున్నాయి. దీని ఫలితాలు ఇంకా స్పీడ్ పెరగాల, దీన్ని స్పీడ్ అప్ డూయింగ్ అని చెప్పి చెప్పుకొచ్చినారు మన ముఖ్యమంత్రి. అందులో భాగంగానే అక్కడ తయారు చేసినట్టున్నారు ఆ కెమెరాని, ఆయన దాన్ని చెక్ చేస్తున్నాడు, చూస్తున్నాడు ఆ ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లక్ష్యంతో ముందుకు పాతికేళ్లలో పదహైదు శాతం వృద్ధి ధ్యేయం, వృద్ధి రేటే ధ్యేయం. ఫోర్ పి మోడల్తో పేదరిక నిర్మూలన, మౌలిక సదుపాయాలతో పెద్దపీట, నైపుణ్య గణనకు శ్రీకారం. నాటి సంస్కరణలే ఇప్పుడు ఫలితాలు ఇస్తున్నాయి. చంద్రబాబు శ్రీ సిటీ పదహైదు పరిశ్రమలు ప్రారంభం, వాటి మొత్తం పెట్టుబడి పదహైదు వందల డెబ్బై కోట్లు, ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మందికి ఉద్యోగాలు, మరో ఏడు ఏడు ఇండస్ట్రీలకు భూమి పూజ, తొమ్మిది వందల కోట్లు, రెండు వేల ఏడు వందల నలభై మందికి ఉపాధి, మరో ఐదింటికి స్థాపన, ఎంఓయులు పన్నెండు వందల పదమూడు కోట్లు, నాలుగు వేల అరవై ఉద్యోగాలు. ఏదేమైనా కానీ ఉద్యోగాలు ఏం దండిగా వస్తాయంట అంటారు. ఏం ఉద్యోగాలు అవి? ఏమన్నా భార్య బిడ్డలు ఫ్యామిలీ బతికే ఉద్యోగాలు ఇస్తే పర్వాలా. ఇప్పటికీ తొంభై శాతం ఉద్యోగాలు చాకిరీ మాత్రం చేస్తూ సరైన ఆదాయం లేని ఉద్యోగాలు ఇస్తా అంటారట. పదమూడు వేల ఐదు వందలు కనీస వేతనం సుప్రీంకోర్టు ఇరవై ఆరు వేలు ఇవ్వాలి కనీస వేతనం, వాళ్ళు మంచి జీ కనీసంగా జీవించాలంటే అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పుకొస్తా ఉంది. అయితే కనీస వేతనం పదమూడు వందల పదమూడు వేల ఐదు వందలు దాటడం లేదని చెప్పి మనకు సమాచారం. ఆ విషయాన్ని మాట్లాడకుండా అక్కడుండే పారిశ్రామికాధిపతులకి సంపద చేర్చి పెట్టడము, నెక్స్ట్ వాళ్ళ ఆదాయం పెంచి స్పీడ్ పెంచడం. స్పీడ్ పెంచడం అంటే ఎవరు స్పీడ్ పెంచేది? కార్మికులే కదా స్పీడ్ పెంచాలి. కాబట్టి కార్మికుల ఆదాయం పెంచకుండా, వాళ్ళ యొక్క వసతులు పెంచకుండా, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడానికి కావాల్సిన చర్యలు తీసుకోకుండా స్పీడ్ పెంచాలని చెప్పి పరిశ్ర పరిశ్రమాధిపతులకి, పెట్టుబడిదారులకి చెప్పేసి వచ్చినాడు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఇది ఎంతవరకు న్యాయం? ఆ ముఖ్యమంత్రి గారు కూడా మీటింగ్ పెట్టి కార్మికులు ఎవరిని పిలవలేదంట. అక్కడ ఉండే పారిశ్రామికాధిపతులను మాత్రమే పిలిచి వాళ్ళతో మాట్లాడి వచ్చేసినారని చెప్పి తెలిసింది కొద్ది మందితో. కాబట్టి ఇట్లా మీటింగ్ పెట్టే సందర్భంలో ప్రజలందరినీ, కార్మికులందరితో కూడా వాళ్ళకు జీతపత్యాలు, వాళ్ళు ఎట్లుండారు, వాళ్ళ యోగక్షేమాలు కూడా విచారించవచ్చు వచ్చుంటే బాగుండేది. కాబట్టి అట్లా చేయలేదనేది బాధాకరం. కాబట్టి ఈ ఈసారి అన్నా కానీ ప్రజా కార్మికుల సంక్షేమం కూడా మాట్లాడాలా. ఎందుకంటే మంది common man voice, common man అంటే సామాన్యులు, సామాన్య ప్రజలు, సామాన్య కార్మికులు, వాళ్ళ యొక్క సంక్షేమం కూడా మనం ఆలోచిస్తూ మాట్లాడతాం. కాబట్టి ఆ కోణం నుండి ముఖ్యమంత్రి గారు చూడలేదనేది నేను చెప్పుకొస్తాను. కాబట్టి ఆ కోణంలో, కార్మికుల సంక్షేమం కోణంలో, వాళ్ళ జీతభత్యాల కోణంలో మన తిరుపతి చుట్టుపక్కల దాదాపు వంద కిలోమీటర్ల పరిధిలో అక్కడ పనికి వెళుతున్నారు బస్సులు పెట్టి. అయితే దాదాపు పోవడం రావడం మూడు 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 ఆరు గంటల సేపు ప్రయాణం చేసి ఆడ ఒక ఎనిమిది గంటలు లేకపోతే పది గంటలు పనిచేసి ఆ తక్కువ జీతంతో బతకడం ఎట్లా? కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని ప్రస్తావించకుండా రావడం అనేది బాధాకరం. మిగతా అన్ని విషయాలు ఓకే, ప్రజల కార్మికుల యొక్క జీతభత్యాల విషయం కూడా మాట్లాడాలని చెప్పి మీ కామన్ మ్యాన్ వాయిస్ మీ Nandam.